వేదవతి ఇంట్లో సంతానలక్ష్మి వ్రతం జరుగుతుందని అవని సుజాతకి రమ్మని ఫోన్ చేస్తుంది. ఇక సుజాత అవని ఇంటికి వస్తుంది. అక్క ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, వ్రతం జరుగుతుంది రా అక్క అని చెప్పి అవని సుజాతను పిలుస్తూ ఉంటుంది. నేను వచ్చింది రథం చూడడానికి కాదు, నా ఆందోళన చెప్పుకోవడానికి అని చెప్పి సుజాత అవనితో చెప్తూ ఉంటుంది. సరే అక్క చెప్పు అని అవని అంటూ ఉంటే, నువ్వు మాత్రం పిల్లల్ని కనవద్దు, నీకు పుట్టబోయే సంతానం వల్ల నీ భవిష్యత్తు కష్టాలమయమవుతుందని జంగాల స్వామి నాతో చెప్పారు. నువ్వు సంతానాన్ని కని నీ జీవితాన్ని కష్టాలమయం చేసుకోకమ్మా, అందుకే నువ్వు సంతానాన్ని కనవద్దు అని చెప్పి సుజాత అవనితో చెప్తూ ఉంటుంది. ఇక సుజాత అవనితో ఈ మాటలు చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఏదో చూసి షాక్ అవుతుంది. సుజాత చెప్పిన మాటలు అవని మాత్రమే విన్నదా లేకపోతే ఇంకెవరన్నా విన్నారా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.